చూస్తే పైన బైబిల్ ప్రచారకులు దాచిపెడుతున్నా అని ఉంది చూడండి. బైబిల్ ప్రచారకులు దాచిపెడుతున్నారా లేదా ఇప్పుడు చెప్తాను మీకు. ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు. ఒక బైబిల్ గురించి ఒక నమ్మలేని నిజం ఏంటంటే,
దాచేస్తున్నారు దాచేస్తున్నారు అంటున్నారు కదా, బైబిల్లో ఉన్నాయి నిజంగా చెప్పకుండా నిజాలు దాచేస్తున్నారు అంటున్నావు కదా. నిజమే, కొంతమంది నిజంగా కొంతమంది డబ్బులకు కక్కుర్తిపడి నిజాలే దాచేస్తున్నారు నిజమే. అయితే నిజాలు ఎలాగుంటాయో చూడు, నిజాలు ఎలాగుంటాయో చూడు. అందుకనే మాకు అలాంటి మాటలు కావాలనే మేము కోరుకో
పుట్టలేదు, ఆజ్ఞలేవి బయలుదేరలేదు. ఇదే సందర్భాన్ని కొంతమంది వీళ్ళు వేరే రకం కుక్కలు, వేరే టైప్ కుక్కలు ఉన్నారు, ఫేస్బుక్లో ఉంటుంటారు. వాళ్ళు ఈ మధ్య కాలంలో బాగా రెచ్చిపోతున్నారు, బైబిల్ మీద ఏదో బురద చల్లాలని. ఆడి తరం కాదు కదా, ఆడి బాబు తరం కూడా కాదు. డైరెక్ట్గా వచ్చి మాట్లాడరు. దొంగ కుక్కలు పుస్తకాలు రాసి పనిచేసి వెళ్ళిపోతారు. చిన్న చిన్న పుస్తకాలు, ఆయన ముద్దు ఈయన వద్దు అనేదో పెడతాడు. నా దగ్గరికి వస్తే ఒకటే గుద్దు, ఎవడు ముద్దు అప్పుడు తెలుస్తుంది. వీళ్ళకి అసలు బైబిల్ తెలియదండి. వీళ్ళకి ఏ సందర్భంలో ఏం జరిగిందో తెలియదు. అప్పుడు ఇలా జరిగింది, అప్పుడు అలా జరిగింది, బైబిల్లో ఇలాంటి చెత్త చెత్త అంతా ఉంది కాబట్టి నీతి లేని బైబిల్ అంటాడు ఈ నికృష్టుడు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కాబట్టి మీకు కనువిప్పు కలగాలి కదా, కొన్ని సందర్భాలు మీకు చూపిస్తానని జాగ్రత్తగా చూడండి. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మీరు రెడీగా ఉండాలి. ఆ మానభంగం పాటలో ఒక లైన్ రాశానండి, ఏరులై పారుతున్న వీర్యం అని రాశానండి. చాలా మందికి నవ్వు వచ్చేసింది, ఏంటండి బాబు ఈయన ఇలా రాసేస్తాడు పాటలని. దైవ నియమ నిర్వీర్యం, దైవ నియమం నిర్వీర్యం అయిపోయింది, దైవ నియమం నిర్వీర్యం అయిపోయింది, వీర్యం మాత్రం ఏరులై పారుతుంది. నేను రాసింది నిజం, సత్యం, 100కి 100% ఎవడూ కాదనలేని సత్యం. ఆ సత్యాన్ని వినటానికి మాత్రం చాలా మందికి ఎలాగుందట, బాబోయ్ ఘోరమండి బూతులు, నువ్వు చేసే పోరంబోకు పనులన్నీ మంచివి, నేను చెప్పే నిజాలు మాత్రం నీకు ఎలాగున్నాయి, బూతులా. సైన్సు పాఠాలు, దేవుని విజ్ఞాన సంగతులివే. తన రేతస్సు నేల విడిచాడు. దేవుడు అనుకున్నాడు, అరే దుర్మార్గుడా, అసలు నీలో రేతస్సును పుట్టించింది ఎందుకురా? నీలో వీర్యం, నీ వృషణాలలో వీర్యం డెవలప్ అవుతుందంటే ఎందుకు? నా సంకల్పానికి లైంగిక నీతిని నువ్వు అవలంబించాలని. కానీ నువ్వేం చేశావు? 5 నిమిషాల సుఖం కోసం కామవాంఛలు తీర్చుకొని ఆ రేతస్సును నేల విడిచిపెట్టావు. కాబట్టి నువ్వు నాకు లెక్క చెప్పాలి. చచ్చిపో దరిద్రుడు అన్నాడు, అంతే చచ్చిపోయాడు. వెంటనే చచ్చాడు. చూడండి వాడు ఏమైంది చూడండి. దేవుని సంకల్పానికి భిన్నంగా వెళ్ళాడు, ఏమైంది? ఆ తన రేతస్సును నేల విడిచెను, అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక. పో నువ్వు కూడా మీ అన్నయ్యలాగే, వాడు నీతి లేనుడే, నువ్వు నీతి లేనుడివే. 5 నిమిషాల సుఖాన్ని తీర్చుకోవడానికైతే మీకెందుకురా అంగాలు ఇవ్వడం?
నీతి లేనోళ్ళు మీరు. మీ హృదయంలో సున్నతి లేదు, హృదయ సంబంధమైన సున్నతి లేదు. ఎందుకు ఈ అవయవాలు వాడాలో మీకు తెలీదు. ఈ అవయవాలు ఎందుకు వాడాలో మీకు తెలియాలి. అలనాడు అజ్ఞాన కాలంలోనే ఒకడు తప్పు చేసినందుకు వాడు శిక్ష పొందుకున్నాడు. అందుకే మనం బెంగళూరులో మాట్లాడుతూ చెప్పాను, ఎవడు పడితే వాడు తన వీర్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా రిలీజ్ చేసుకుని వాడుకుంటున్నాడు. మాటకే లెక్క చెప్పాలన్న దేవుడు నీ శరీరంలో ఉన్న ఆయన సంకల్పాన్ని నెరవేర్చే ఆ విలువైన ద్రవం, అందులో ఎన్నో కణాలున్నాయి, కోట్ల కొలది కణాలున్నాయి. దాన్ని నువ్వు సుఖానికి వాడుకుంటున్నావు. దేవుడు తన యోగానికి వాడమంటే నువ్వు భోగానికి వాడుకుంటున్నావు. లెక్క అడగరా చిట్టి కన్నా అని అడిగాను. చాలా మందికి సౌండ్ లేదు. లెక్క అడగ, వ్యర్థంగా మాట్లాడితేనే లెక్క చెప్పాలన్నాడు. శరీరంలోని ప్రతి అవయవం ఆయన చిత్తం వల్ల మనకు వచ్చింది. దేవుడు వ్యర్థంగా ఏ అవయవాన్ని నీ శరీరంలో పొందుపరచలేదు. ఆయన చిత్త ప్రకారము అవయవములన్నీ మనకు ఏర్పరచబడ్డాయి. దేవుడు తన చిత్త ప్రకారము ప్రతి అవయవమును శరీరములో ఉంచెను అనే మాట కొరింథీ పత్రికలో చదువుకున్నాం. కాబట్టి దేవుడు లెక్క అడగడా? అడుగుతాడు. రేతస్సు నేల విడిచాడు వీడు అంటే 5 నిమిషాల సుఖం కావాలని కోరుకున్నాడు తప్ప దీని వెనక దేవుని అమూల్యమైన సంకల్పం ఉందన్న సంగతిని గుర్తించలేకపోయాడు ఆజ్ఞాన కాలంలో. కాబట్టి వాడు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు. ఆ తర్వాత అమ్మో వీళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వాలనుకున్నాడు దేవుడు. వీళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వాలి. మోషేను పుట్టించాడు, లైంగిక నియమావళి నేర్పించాడు. నిజమండి నేను చెప్పేది, మీరు ఎప్పుడు బైబిల్లో చదివి ఉండరు, చదవరు కూడా నాకు తెలిసి. లైంగిక నియమావళి, లైంగిక నీతి నియమావళి బైబిల్లో ఉంది. ఎప్పుడు వచ్చిందో చూడండి, ఎప్పుడు లేదో చూడండి. లేని సంగతులు తీసుకొచ్చి ఇప్పుడు అప్పుడు ఎలా అయిపోయిందండి, అప్పటికి లేదు నియమావళి. ఆ కాలంలోనే దేవుడు చాలా ఖచ్చితంగా ఉన్నాడు. వాళ్ళు ఏర్పరచుకున్న విధానంలోనే వాళ్ళు నీతిని అవలంబించకపోయేసరికి వాడిని చంపేశాడు. ఆ తర్వాత నియమావళి వచ్చింది. చూడండి ఎంత చక్కటి నియమావళి వచ్చిందో. లేవీకాండం 18వ అధ్యాయం, లేవీకాండం 18వ అధ్యాయం 6 నుంచి చూద్దాం. జాగ్రత్తగా జాగ్రత్తగా చూడాలి, ప్రతి ఒక్కరు బైబిల్ చూడాలి. ముగించుకుందాం, జాగ్రత్తగా చూడండి. లేవీకాండం 18వ అధ్యాయం 6 నుంచి చూద్దాం. మీలో ఎవరునూ, అందరూ తీసారా బైబిలు? లేవీకాండం 18వ అధ్యాయము 6 నుంచి లైంగిక నియమావళి, నీతి నియమావళి, బైబిల్ చెబుతున్న నియమావళి. పాత నిబంధన కాలంలోనే ఎంత చక్కటి మాటలు ఇశ్రాయేలీలకు ఉపదేశించాడో మీకు తెలియాలి. దేవుడు ఎంత ఖచ్చితంగా ఉన్నాడో ఆయన అమర్చిన అవయవాల విషయంలో మీకు తెలియాలి. చూడండి జాగ్రత్తగా. మీలో ఎవరునూ తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు. మానాచ్ఛాదనము అంటే రహస్య అవయవాలపై కప్పినటువంటి వస్త్రము అని అర్థం.
రహస్య అవయవాలపై కప్పినటువంటి వస్త్రము లేదా గుడ్డ అని అర్థం. ఏమండి చూడండి జాగ్రత్తగా. వారి మానాచ్ఛాదనము తీయుటకు వారిని సమీపింపకూడదు. ఇంగ్లీష్లో ఇన్నర్ అంటారు. మానాచ్ఛాదనం అంటే ఇంగ్లీష్లో ఇన్నర్. ఏమండి చూడండి జాగ్రత్తగా. నేను యెహోవాను, నీ తండ్రికి మానాచ్ఛాదనముగానున్న నీ తల్లి మానాచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ తల్లి. 8వ వచనం, నీ తండ్రి భార్య మానాచ్ఛాదనం తీయకూడదు, అది నీ తండ్రిదే. నీ సహోదరి మానాచ్ఛాదనం అనగా ఇంటిలో పుట్టిన దేమి వెలుపల పుట్టినదేమి నీ తండ్రి యొక్క కుమార్తె యొక్క నీ తల్లినైనను కుమార్తె అయినను మానాచ్ఛాదనం తీయకూడదు. నీ కుమారుని కుమార్తె మానాచ్ఛాదనమైనను కుమార్తె కుమార్తె మానాచ్ఛాదనమైనను తీయకూడదు, అది నీది. నీ తండ్రి వలన పుట్టిన నీ తండ్రి భార్య కుమార్తె నీ సహోదరి, ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి సహోదరి మానాచ్ఛాదనం తీయకూడదు, ఆమె నీ తండ్రి రక్త సంబంధి. ఇలా ఎన్ని సంగతులు మీరు కిందకి కిందకి రాసుకుంటూ వచ్చాడు చూడండి. 17వ వచనం చూడండి. ఒక స్త్రీ మానాచ్ఛాదనమును ఆమె కుమార్తె మానాచ్ఛాదనమును తీయకూడదు. ఆమె కుమారుని కుమార్తె మానాచ్ఛాదనమునైనను ఆమె కుమార్తె కుమార్తె మానాచ్ఛాదనమైనను తీయకూడదు. తీయుటకు వారిని చేర్చుకొనకూడదు, వారు ఆమె రక్త సంబంధులు. అది దుష్కామ ప్రవర్తన అన్నాడు చూడండి. ఏ ప్రవర్తన అటది? దుష్కామ ప్రవర్తన. నీ భార్య బతికుండగా ఆమెను పీడించుటకు, ఆమె సహోదరి మానాచ్ఛాదనమును తీయుటకు ఈమెను ఆమెతో పెళ్లి చేసుకోకూడదు, మరదలు పెళ్లి చేసుకోకూడదు భార్య బతికుండగా. ఒకవేళ అలా చేసేసుకుంటే అది దుష్కామ ప్రవర్తన. అలనాడు ఇశ్రాయేలుకు బోధిస్తున్నాడు దేవుడు. ఎప్పుడో ఇశ్రాయేలుకు చెప్తున్నాడు దేవుడు, అది దుష్కామ ప్రవర్తన. అపవిత్రత వలన స్త్రీ కడగా ఉండినప్పుడు ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు, ఆమెను సమీపింపకూడదు. చూసారా ఎన్ని లైంగిక నియమాలు ఉన్నాయో మనిషికి. నీ భార్యను తప్ప, నీ భర్తను తప్ప, నీ సొంత కుండలో నీళ్లు తప్ప పరాయి కుండలో నీటి కోసం ఆరాట పడకూడదన్న దేవుని మాటలు. మరి సున్నతి పొందుకుంటున్న ఈ దుర్మార్గుల్లో ఎవడైనా వీటిని ఫాలో అయ్యాడా? ఇశ్రాయేలీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించండి. సున్నతి అయితే చేసేసుకుంటున్నారట పురుషాంగం దగ్గర, మర్మాంగం దగ్గర చర్మాన్ని కత్తిరించేసుకుంటున్నారు. సున్నతి పొందకపోతే ఏమి లేదట, రక్షణ లేదని చెప్తున్నారు. అపోస్తుల కార్యాలు 15:1 రాత్రి మీరు చూశారు. దేవుడు అన్నాడు, ముందు సున్నతి హృదయానికి జరిపించండి రా దుర్మార్గులారా. ఈ అవయవాన్ని ఎలా పడితే అలా వాడుతున్నారా? నా నియమావళి పట్టించుకోవడం మానేశారా? నేను ఎన్నో నియమాలు బైబిల్లో వ్రాయిస్తే వాటన్నిటిని తొంగలో తొక్కేశారా? అవయవాన్ని మాత్రం ఇష్టానుసారంగా వాడేస్తారా? వీళ్ళందరూ దేవుని పిల్లలా? వీళ్ళు దేవుని సంబంధులా? వీళ్ళు దేవుని సంతానమా? వీళ్ళు దేవుని కోసం బ్రతికేవారా? ఎవడు లైంగిక నియమాలు పాటిస్తున్నాడో, ఎవడైతే హృదయ సంబంధమైన సున్నతి కలిగి ఉన్నాడో వాడే దేవుని కుమారుడు, వాడే దేవుని సంతానం, వాడే దేవుని వారసుడు. అందుకే తర్వాత మాట చూడండి ఎంత మంచి మాట ఉందో. 18, 20 వచనం, 20 వచనం, నీ పొరుగువాని భార్య యందు నీ పొరుగువాని భార్య యందు నీ వీర్య స్ఖలనము చేసి ఆమె వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. ఎంతమంది దొరికేస్తారు తెలుసా ఇప్పుడు వాక్యానికి? టప్ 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 మరి పిట్టల్లా రాలిపోతారు దరిద్రులందరూను. ఇందులో బోలెడంతమంది సేవకులు వచ్చేస్తారు టక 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 టకమని. ఈ రోజు దొరకపోయినా ఒకనాడు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. అది నేనైనా నువ్వైనా ఎవడైనా సరే ఆయనకి ఏం పక్షపాతం లేదు. అదే రాశాను పాటలో, మోషేనే విడవలేదు, దావీదునే వదలలేదు, నువ్వు నేను ఎంత ఆఫ్టర్ ఆల్ గాళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే దావీదు కాలి గోటికి సరిపోం. మోషే గారు మాట్లాడిన, మోషే గారు నడిచిన ఆ మట్టి, ఆ ధూళికి మనం తగం. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళనే దేవుడు పక్షపాతం లేకుండా తీర్పు తీర్చాడు. మనమెంత, మన బతుకెంత చేస్తాం అప్పుడు? ఇదే దేవుడు ప్రశ్నిస్తున్నాడు. నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారము నా పిల్లలారా మీరందరూ ఎలాగుండాలని కోరుకున్నాడు? పరిశుద్ధులై ఉండాలని కోరుకున్నాడు. కానీ ఎలాగున్నారు మనుషులు? లేవికాండ 20 అధ్యాయం చూద్దాం. లేవికాండ 20 అధ్యాయం 6వ వచనం. లేవికాండ 20 అధ్యాయం 6వ వచనం ముగించుకుందాం, చూడండి జాగ్రత్తగా. లేవికాండం 20 అధ్యాయము 6వ వచనం. మరియు కర్ణపిశాచి గలవారితోనూ సోదెగాండ్రతోనూ వ్యభిచరించుటకు వారి తట్టు తిరుగువాడెవడో నేను వానికి విరోధినై ప్రజలలో నుండి వాని కొట్టివేతును, ప్రజలలో నుండి వాని కొట్టివేతును. కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులై ఉండండి. చూసారా దేవుడు ఎంత చక్కగా అవయవాలు ఇచ్చిన ప్రతి ఒక్కడికి వర్తించే మాటలు ఇవి. క్రైస్తవులకు సంబంధించిన మాటలు కావు ఇవి, అందరికీ చెప్తున్నాడు. కావున మీరు పరిశుద్ధులై ఉండండి, నేను మీ దేవుడైన యెహోవాను, మీరు నా కట్టడలు ఆచరించి వాటిని అనుసరించవలెను, నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను. 10వ వచనం, పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తనకు పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికి, ఆ వ్యభిచారినికి మరణశిక్ష. సరే, ఎంత నీతి నియమాలు దేవుడు రాయించాడో ఎవరికి తెలుసండి. ఇవన్నీ బైబిల్ తప్పుపట్టాలనుకుంటున్నారు చాలా మంది. ఖచ్చితమైన నీతి నిబంధనలు రాయించాడు. తర్వాత చూడండి ఏమంటున్నాడు, తన తండ్రి భార్యతో శయనించిన వాడు తన తండ్రి మానాచ్ఛాదనము తీసెను, వారిద్దరికీ మరణశిక్ష. 12వ వచనం, ఒకడు తన కోడలతో శయనించిన యెడల వారిద్దరికీ మరణశిక్ష. వారు చదవండి ఏమందో 12వ వచనం 2వ లైన్, వారు వారి వరసలు తప్పిరి. ఈరోజు సమాజాన్ని చూడండి, వావి వరస తప్పిపోయిన సమాజం. యవనస్తుల్ని చూడండి, యవనస్తురాలు చూడండి, సిటీ లైఫ్ చూడండి ఎలాగుందో. వావి వరసలు తప్పిపోయారు, నీతి నియమాలు లేవు. మొన్న లేటెస్ట్గా వచ్చిన లెక్కల ప్రకారంగా వయసుకు వచ్చినటువంటి అమ్మాయిల్లో వర్జిన్స్ లేరంటున్నాడు. 15 మంది 15 ఏళ్లు దాటిన అమ్మాయిల్లో వర్జిన్స్ సంఖ్య తగ్గిపోతుంది. అబ్బాయిల్లో అసలు సంఖ్య చాలా విపరీతంగా తగ్గిపోతుంది. అంటే ఏ ఒక్కడు పెళ్ళయ్యే సమయానికి యథార్థవంతుడుగా ఉండటం లేదు.
పెళ్ళయ్యే సమయానికే వీళ్ళు ఎన్నో పైశాచికత్వపు పనులు చేసి అటు స్త్రీలు కానివ్వండి, ఇటు పురుషులు కానివ్వండి, దేవుని నీతి నిబంధనలు తప్పిపోతున్నారు. రోజు రోజుకి సంఖ్య పెరిగిపోతుంది. ఒక హైదరాబాద్కి వెళ్ళి చూడండి, సాఫ్ట్వేర్ హబ్ వచ్చింది, బాగా సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధి చెందుతుంది. ఎలా తగలడిపోయారు యువత యువకులు. నెక్లెస్ రోడ్డుకి వెళ్తే అంతా దరిద్రమే, ఆ తుప్పల్లో ఆ హుస్సేన్ సాగర్ గట్టున అంతా దరిద్రమే. ఏంటి దరిద్రం రోజు రోజుకి? అది తప్పు కాదు వాళ్ళకి. లివింగ్ టుగెదర్, లివింగ్ టుగెదర్ హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. లివింగ్ రిలేషన్షిప్ కొంతకాలం వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు హాయిగా తిరుగుతారు, తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటండి కల్చర్? ఏంటండి సంస్కృతి? విషపు సంస్కృతి, రోజు రోజుకి పెరిగిపోతున్న విషపు సంస్కృతి. ఏ సిటీ బాగుందో చెప్పండి? ఏ సిటీ బాగుందండి? ఏ అమ్మాయి తన శరీరాన్ని యథార్థంగా భర్తకు సమర్పించాలి దేవుడి కోసం అనుకుంటుంది? ఏ అబ్బాయి తన శరీరాన్ని యథార్థంగా భార్యకు సమర్పించాలి దేవుడి కోసం అనుకుంటున్నాడు? ఏ భార్యాభర్తలు నీతి నియమాలు పాటిస్తున్నారు దారి తప్పిపోకుండా? అలా దారి తప్పిపోయి చెడిపోయిన వాళ్ళు ఎందరో ఈరోజు సమాజంలో మనకు కనబడుతున్నారు. నీతి నియమాలు లేకుండా దారి తప్పి బ్రతుకుతున్న నికృష్టులు ఈరోజు సమాజంలో ఉన్నారు. అలాంటి ఎందరో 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 రోజు రోజుకి రోజు రోజు.
విపి రెడ్డి నువ్వే జ్ఞాన గ్రంథం చెప్తుంది అంగీకరిస్తావా? క్రైస్తవ మత ఈ విపి రెడ్డి కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇతర మత బోధకుల్ని, క్రైస్తవ మత బోధకుల్ని విమర్శిస్తూ ఉంటాడు. ఏది నూనెతో స్వస్థత చేస్తాం, దయ్యాలను వెళ్ళగొడతాం అనే పాస్టర్లని కొంతమందిని వీళ్ళు దొంగ బోధకులు అని చెప్పి వాళ్ళు తిడతా ఉంటాడు, విమర్శిస్తాడు. ఈ విషయంలో మనం విపి రెడ్డి మెచ్చుకోవచ్చు, విమర్శిస్తాడు. ఈ విషయంలో మనం విపి రెడ్డి మెచ్చుకోవచ్చు, సరే విమర్శిస్తాడు. ఈ విషయంలో మనం విపి రెడ్డి మెచ్చుకోవచ్చు.